Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్ డిపో ఎదుట రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులు నిరసన తెలిపారు. రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బకాయిలు విడుదల చేయాలని ఆర్టీసీ డిపో మేనేజర్కు వినతిపత్రం సమర్పించారు. అప్పులు తీరక, అధిక వడ్డీలు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల పెళ్లిళ్లకు, చదువులకు, అనారోగ్య కారణాల వల్ల చేసిన అప్పులు తీర్చలేక మానసిక వేదన చెందుతున్నామన్నారు. వెంటనే ఆర్టీసీ ఉన్నత అధికారులు స్పందించి బకాయిలను విడుదల చేసి ఇబ్బందులను తొలగించాలని కోరారు.
మేనేం లేదు సార్, ఇచ్చడానికి మీ డిపోలో
ఐదుగురు ఎందుకు సార్? అసలే అలా చేయరు, అసలు అలా చేయరు. కానీ
నేను అలో చేయరు, మేము వినతి పత్రాలు ఇస్తానికి అలో చేయకూడదు. రాలేదు, ముప్పై ఏళ్ళు నౌకరీ చేసినా ఇలా
మేమన్నా ధర్నా ధర్నా పోతామా ఏమన్నా పోతామా?
ధర్నా చేస్తారా సార్? ధర్నా చేస్తారా సార్? వినతి పత్రం ఇచ్చి పోవుడే.
రిక్వెస్ట్గా పోతాను సారు.
సార్ రేటు పిలవండి, సారే రమ్మను
డిఎం మీద మేము డిఎంను ఏం అడిగేందుకు పోతున్నా, వినతి పత్రం ఇచ్చేందుకు పోతున్నాం కానీ లేకపోతే మేము ధర్నా ఇట్లా ఏం చేస్తలేం కదా.
అంతే. ధర్నా కాదు, ఇది ఏం కాదు.
డిఎం డిఎం దగ్గర డౌన్ డౌన్ అనం కదా.
మీరు చెప్పింది ఏంటంటే మా మా చెప్పింది మాకు కూడా మాకు హైకమాండ్ చెప్పిందంటే మాకు కూడా హైకమాండ్ వస్తుంది కదా.
అదే సార్నే రమ్మని ఇచ్చిపోతాడు.
సార్ ఐదుగురు అయితే రమ్మని
ఐదుగురే లోపల
రమ్మని అదే ఐదుగురు రమ్మంటారు.
అంతా మేము బయటనే ఉంటాం.
అట్లా లోపల రానియరు.
కానీ మేము కాదంటలేము, కాకపోతే ఇచ్చి పడతాం అంతే.
మేము
ఈరోజు ఆర్టీసీ ఉద్యోగస్తుల రిటైర్మెంట్ అయిన కార్మికులకు సంబంధించిన సారథ్య కమిటీ, స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ డిపోలో రావాల్సిన బకాయిలు రెండు వేల పదిహేడుకు సంబంధించిన ఆర్పిఎస్, అలాగే పిఎఫ్కి సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో చెల్లించాలని అన్ని డిపో యూనిట్ల డిపో మేయర్ కార్యాలయంలో లెటర్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సారథ్య కమిటీ పిలుపు మేరకు ఇరవై ఒకటో తారీఖు నాడు చెల్లో బస్ భవన్ ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుంది. కావున డిపోకు సంబంధించిన కార్మికులందరం, విశ్రాంతి ఉద్యోగులందరము కలిసికట్టుగా బస్ భవన్ ముట్టడి కార్యక్రమానికి విజయవంతం చేయాలి, చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.